హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil Yadav. Welcome to our channel. ఈరోజు అయితే మనం రాజమండ్రిలోని దొమ్మేరు సుందరసాయి ట్రాన్స్పోర్ట్ దగ్గర ఫస్ట్ డే ఉన్నాము. ఇది మొదటి రోజు అండి. ఈరోజు బండ్లు ఏం లేవు. ఈరోజే వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షం కారణంగా మూడు రోజులు ఆగాల్సి వచ్చింది. బండ్లు కూడా బాగా జామ్ అయిపోయాయి. ఆల్రెడీ మనం షార్ట్ వీడియో అప్లోడ్ చేసినాం దాని గురించి చూడొచ్చు. వర్షం బీభత్సమైన వర్షం కొడుతూనే ఉన్నది. మూడు రోజులు కంటిన్యూ కొట్టింది. మూడు రోజుల్లో దాదాపుగా ఫస్ట్ రోజు పదిహేను బండ్లు ఉండేది. మూడు రోజుల వరకు ఎనభై డెబ్బై నుంచి ఎనభై బండ్లు ఆగిపోయాయి లోడింగ్ లేక. ఈ వర్షం చాలా రోడ్లు ఖరాబ్ అయిపోయినాయి, రూట్స్ అన్నీ బంద్ అయిపోయినాయి. అందుకే లోడింగ్లు కూడా ఎవరు లేదు. ఆఫీస్లో చూడొచ్చు అందరూ డ్రైవర్ అన్నలు ఎలా కూర్చొని వెయిట్ చేస్తున్నారో. ఇక మూడో రోజు బండ్లు చూడండి ఎన్ని జామ్ అయిపోయాయో. ఈ వర్షాల కారణంగానైతే బండ్లు బాగా జామ్ అయిపోయినాయి. రోడ్ల పైన కూడా వర్షం నీరు ఎక్కువై రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయి రోడ్లు అన్నీ రాకపోకలు బంద్ చేసారు కాబట్టి అందరు చాలా జాగ్రత్తగా ఉండొచ్చు. ఈ కరీంనగర్ బండి అన్నది శివన్న బండి కూడా మన దగ్గరికి వచ్చింది. ఆల్రెడీ మనకు లోడ్ కన్ఫర్మ్ అయిపోయింది. కడియపులంకకు బయలుదేరినాం. కడియపులంక నుంచి చెట్ల మొక్కల లోడింగ్ కరీంనగర్ దగ్గర కొండగట్టు మరియు పెద్దపల్లి రెండు పాయింట్ల అన్లోడింగ్ ఉంది. ఎనిమిది టన్నుల వరకు లోడ్ అని చెప్పారు. వెళ్తున్నాం. కడియపులంకలో వర్షాలు కూడా ఎక్కువ ఉండడం వల్ల చెట్ల మొక్కల లోడింగ్ కూడా కొంచెం ఇబ్బంది. కానీ మూడు రోజుల నుంచి ఎలాంటి కిరాయిలు లేవు కాబట్టి ఏదో ఒకటి బయలుదేరాలి. ఈరోజు కొంచెం వర్షం తగ్గింది కాబట్టి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మీకు ముందు చూపిస్తా. వర్షం చూడండి, వర్షం కారణంగా ఎక్కడ చూసినా వాటరే. రోడ్డు కూడా చాలా వరకు డ్యామేజ్ అయినాయి. కడియపులంక చేరుకున్నాం. ఇక్కడ మన కడియపులంక ఫేమస్ ఏంటంటే మన ఇండియాలోనే ఎక్కడ దొరకని రకరకాల విధ పూల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, ఇంకా డిజైన్ చెట్లు కానీ ప్రతి రకమైన చెట్లు కడియపులంకలో దొరుకుతాయి. అన్ని నర్సరీలు ఉన్నాయి. కొన్ని వేల సంఖ్యలో, వందల సంఖ్యలో నర్సరీలు ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచో ఇక్కడ ఫేమస్ ఇది. ప్రతి చెట్టు, ప్రతి రకమైన చెట్టు, పూల మొక్క కానీ, పండ్ల మొక్క కానీ, ఇంకా వేరే డిజైన్లు కానీ, షోకే మన హోటల్స్ ముందు పెట్టే షో చెట్లు కానీ అన్ని రకాల మొక్కలు ఇక్కడ దొరుకుతాయి. మనకు అక్కడ మురళి ఆఫీసు నుంచి ఇక్కడి కడియపులంక శ్రీ సాయి లారీ ఆఫీస్కు కనెక్షన్తో పంపించారు మనకు. ఇక్కడికి వచ్చినాం, ఆల్రెడీ రాసిచ్చారు. వీళ్ళంతా మొక్కలు లోడేసే లేబరు. వీళ్ళందరూ అదే డైలీ వాళ్ళ వర్క్ అదే, ఒక వెహికల్కి లోడేసి పంపిస్తూ ఉంటారు. మనకు మొక్కలు అంటే ఒక్క దగ్గర లోడ్ కావు, దాదాపు ఒక పది నుంచి పదిహేను, మినిమం ఐదు పైనే ఉంటాయి పాయింట్లు. ఐదు ఆరు నర్సరీలు తిరిగితే కానీ లోడింగ్ కాదు. ఎందుకంటే అక్కడ కొన్ని అక్కడ కొన్ని రకమైన మొక్కలు, ఇక్కడ కొన్ని రకమైన మొక్కలు అన్నీ కలెక్ట్ చేసుకొని లోడింగ్ చేస్తూ ఉంటారు. మనం అయితే ఫస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చేసినాం. ఇది ఫస్ట్ పాయింట్. లోడింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసారు అన్న వాళ్ళు.
వీళ్ళు నలుగురు వచ్చారు. వీళ్ళంతా శ్రీకాకుళం అంట. ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటూ ఒక మూడు నెలలు పని చేసుకొని ఒక నెల రోజులు ఇంటికి వెళ్ళి అట్లా చేసుకుంటారట. మనకు మామిడి మొక్కలు, జామ మొక్కలతోటి స్టార్ట్ చేసారు. చూడొచ్చు, ఉసిరి, జామ, మామిడి, మంచి హైబ్రిడ్ దాంట్లో అన్ని ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో అన్ని రకాల వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి మనకి. రోడ్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. వర్షం కారణంగా అన్ని నార్మల్ టైంలోనే చెట్ల మొక్కల లోడింగ్కి వస్తే ఇబ్బంది పడతారు అందరూ. అటువంటిది ఇప్పుడు వర్షాల టైంలో అయితే ఇంకా ఇబ్బంది. మళ్ళీ దిగబడిపోవడం, టైర్లు తిరగడం అంతా చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇక్కడ చూసుకోవచ్చు అన్నీ మన చుట్టూ మంచి మంచి మామిడి మొక్కలు, ఉసిరి మొక్కలు. ఇది చూడండి బత్తాయి, ఆల్రెడీ చెట్టుకు కాయలు కూడా కాసేసింది. క్రాప్ చాలా తొందరగా వచ్చేంత హైబ్రిడ్ ఉంటాయి ఇక్కడ. అందుకే ఇక్కడ నుంచి అందరూ ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక్కడ నుండి జమ్మూ కాశ్మీర్, పంజాబ్, చాలా all India, all over India వెళ్తూనే ఉంటాయి. బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట. మరియు బయట నుంచి చైనా నుంచి కూడా ఇక్కడికి దిగుమతి చేసుకుంటారు. ఇక్కడ చూడొచ్చు అన్ని రకమైన డిజైన్ డిజైన్ చెట్లు కనబడేటి అన్నీ చైనా నుండి దిగుమతి చేసుకుంటారట. ఇక ఇప్పుడు కనబడే నర్సరీ నుండే మన ముంబైకి అంబానీ వాళ్ళ ఇంట్లోకి రెండు ఓన్లీ రెండు మొక్కలకే కోటి రూపాయల ధరతోటి పంపించారంట. అది kadiyapulanka నుండే పంపించారంట. అంత ఫేమస్ ఇది. ఒక్క మొక్కకు యాభై లక్షలు అంటే మామూలు విషయం కాదు కదా. చూసుకోవచ్చు ఇక్కడ రోడ్లు ఎలా అయినాయో. ఇంకొక పాయింట్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ మామిడి మొక్కలు లోడ్ వేస్తున్నారు. ఈ కడియపులంకలో వాళ్ళ స్టిక్కర్ కూడా వేసారు మనకి. ఎందుకంటే డైలీ ఒక ఒక్కరోజే ఛాన్స్ ఆ స్టిక్కర్కి వాళ్ళ అసోసియేషన్ది. రోడ్లు చూడండి ఎంత దారుణంగా మొత్తం బురద బురద పొలంలాగా అయిపోయినాయి రోడ్లన్నీ. అంతా మట్టి రోడ్లు కాబట్టి ఈ వర్షానికి ఇంకా దెబ్బతిన్నాయి. ఎవరైనా ఈ మొక్కల లోడ్కి ఎవరు వెళ్ళినా కానీ జాగ్రత్తగా నిదానంగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోడ్లు బాగుండేవి కాబట్టి నార్మల్ టైంలో కూడా ఇలాగే ఉంటాయి. కాకపోతే ఇంకో వర్షం కొట్టిన ఇంకొంచెం ఎక్కువ ఖరాబ్ అయిపోయినాయి రోడ్లు. నార్మల్ టైంలో కూడా ఎప్పుడైనా ఈ కడియపులంక రోడ్లు ఇలాగే ఉంటాయి కాబట్టి మొక్కలు వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోడ్లు బాగుంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది కడియపులంక శివాలయం టెంపుల్. ఇది దాదాపు ఈ ఏరియాలోనే ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి, కడియపులంక ట్రాన్స్పోర్ట్లు. అక్కడ నుంచి మనకు రాజమండ్రి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా ఇదే ఏరియాకి పంపిస్తారు. దీని ముందే పూల మార్కెట్. ఇక్కడ చూడొచ్చు, ఇది బ్రిడ్జ్ దిగి అటు సైడ్ వెళ్తే మనకు హైవే, ఈ రావులపాలెం కడియపులంక హైవే ఇది చూసుకోవచ్చు. ఆ ముందు వెళ్ళేది హైవే అదే. ఇది పూల మార్కెట్. పూల మార్కెట్ దగ్గరే ఈ హోటల్స్ పక్కనే ట్రాన్స్పోర్ట్లు ఉంటాయి. ఇక్కడే వీళ్ళందరూ మన చెట్ల మొక్కలు వేసే లేబర్ వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. మనం ఈ హైవే ఎక్కి మళ్ళీ ఇంకొక పాయింట్ దగ్గరికి వెళ్ళి ఈ లోడింగ్ చేసుకోవడమే.
పాపం ఈ అన్న వాళ్ళు లోడింగ్ చేసే వాళ్ళు అయితే మూడు నెలలకు ఒకసారి ఇంటికి వెళ్తారంట. వాళ్ళకి ఇంటి దగ్గర వ్యవసాయం ఉందంట, కానీ అక్కడ నాటు కానీ అవన్నీ పంటలు వేసుకొని వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య వాళ్ళకి అప్పచెప్పి వచ్చి ఇక్కడ కూలీ పని చేసుకుంటారంట, ఇక్కడ కిరాయి కొనుక్కుంటూ. ఎందుకంటే వాళ్ళకి అక్కడ పనులు చాలా తక్కువ ఉన్నాయంట కాబట్టి ఇక్కడ మూడు నెలలు వచ్చి ఎంతో కొంత సంపాదించుకొని వెళ్ళి మళ్ళీ ఒక నెల రెండు నెలలు ఇంటి దగ్గర ఉండి మళ్ళీ వస్తారంట. దాదాపు గత ఇరవై సంవత్సరాల నుండి వాళ్ళు ఇలాగే చేస్తున్నారంట. రోజు తక్కువలో తక్కువ ఎనిమిది వందల నుండి పదిహేను వందలు రెండు వేల వరకు వాళ్ళకు కూలీ పడుతుందంట ఒకరికి. ఇక లోడును బట్టి తక్కువ లోడు, ఈరోజు మన తక్కువ లోడు ఏడు ఎనిమిది టన్నుల లోడు కాబట్టి ఒక వెయ్యి రూపాయల వరకు పడుతుందట. ఆల్మోస్ట్ మన లోడ్ కంప్లీట్ అయ్యి అయిపోయింది, చూసుకోవచ్చు. ఇంకా వెనక చెట్ల మొక్కలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. వెనకాల మనకి ఏంటంటే ఆ చెట్ల మొక్కలకు సంబంధించిన ఎరువులు, వేపపిండి ఇలాంటి బస్తాలు ఉన్నాయంట, ఒక ముప్పై ఐదు బస్తాలు చూడొచ్చు. అవి బస్తాలు కూడా వేయించేసినాం, కంప్లీట్ అయిపోయినాయి. ఈ బస్తాలు వేసుకున్నాం. వెనక కనబడే ఒక నాలుగైదు చెట్ల మొక్కలు నేను తీసుకున్నాను మన ఇంటి దగ్గర పెట్టడానికి. వీళ్ళే అన్న వాళ్ళు అందరూ లోడింగ్ కంప్లీట్ అయిపోయింది.
ఈడే ఈడే ఈడే.
ఆ అరటి ఆకుల చెత్త ఉంటుంది కదా, దానిపైన వేస్తున్నారు. ఎందుకంటే ఎలాంటి డ్యామేజ్ కాకుండా మొక్కలు వాడిపోకుండా. ఇప్పుడు వర్షాకాలం అంటే ఇంత ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఎండలు కొట్టిన టైంలో అయితే చెట్లు డ్యామేజ్ అవుతాయి. అందుకే అలా ఆ చెత్త వేసి అది చేస్తారు. చూసుకోవచ్చు, మనం లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. చెత్త ఇట్లా అన్నీ వేసేసారు, పేపర్లు కూడా ఇచ్చేసారు. మనం బయలుదేరిపోయినాం. ఇక పట్టా ఇట్లా మంచిగా నీట్గా కట్టేసుకొని బయలుదేరినాం. ఇక మనం ఫటాఫట్ తెల్లారేసరికి కరీంనగర్ వెళ్తే రేపు మధ్యాహ్నం కల్లా అన్లోడింగ్ అయిపోతుంది. పొద్దున ఐదున్నర ఆరు గంటల వరకు అయితే కొండగట్టులో ఉండమని చెప్పారు పార్టీ అయినా. కొండగట్టులో ఫస్ట్ పాయింట్ దింపేసుకొని అక్కడ నుంచి పెద్దపల్లి వెళ్ళి పెద్దపల్లిలో దింపేసుకొని రావడమే. ఇక్కడ నుండి రాజమండ్రి, రాజమండ్రి నుంచి వెళ్ళి మన రూట్లో వెళ్ళిపోవాలి. కానీ రోడ్లు జామ్ అయిపోతున్నాయని నిన్న నుంచి అంటారు. ఇక మనం ముందు ముందు పోతే ఎలా ఉంటుందో చూడొచ్చు. ఇది రాజమండ్రి బ్రిడ్జ్, ఇది బైపాస్ బ్రిడ్జ్. మనం ఊర్లోకి వెళ్ళే కొవ్వూరు బ్రిడ్జ్ అయితే మనకు హెవీ వెహికల్స్కు not allowed చేసేసారు, నో ఎంట్రీ పెట్టేసారు. ఎందుకంటే ఆ పైన బ్రిడ్జ్ చాలా సంవత్సరాల నుంచి వర్క్ జర కొంచెం శిథిలావస్థకు వచ్చింది కాబట్టి వర్క్ జరుగుతుందంట. ఓన్లీ కార్లు, చిన్న చిన్న వెహికల్సే పోతున్నాయి. చూసుకోవచ్చు, వరద నీరు చాలా పెరిగింది. మొన్న మేము వచ్చిన రోజుకి ఇప్పటికి వరద నీరు చాలా వరకు పెరిగింది. Thank you friends, ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. Subscribe our YouTube channel Karimnagar truck vlogs. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇలాగే ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ నేను మీ Anil Yadav. Thank you for the watching. Subscribe, like, share and comment. Thank you friends.